ఏపీలో సార్వత్రిక ఎన్నికల ప్రచారం ముగియబోతున్న వేళ వైసీపీ నుంచి Nandyal ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలిచిన సిట్టింగ్ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్రారెడ్డికి మద్దతుగా ఇవాళ టాలీవుడ్ హీరో Allu Arjun ప్రచారం నిర్వహించారు. ఇవాళ కుటుంబ సమేతంగా Nandyal వచ్చిన బన్నీ తన స్నేహితుడు శిల్పారవికి ఓటేయాలని ఓటర్లను కోరారు. దీంతో శిల్ప అభిమానులు కూడా సంతోషం వ్యక్తం చేశారు. అనంతరం శిల్పారవి కూడా స్పందించారు. తన మిత్రుడు శ్రేయోభిలాషి ఐకాన్ స్టార్ Allu Arjun సతీ సమేతంగా Nandyal విచ్చేసి రానున్న ఎన్నికలకు శుభాకాంక్షలు తెలిపినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు అంటూ ఎక్స్లో శిల్పారవి పోస్టు పెట్టారు. దీనికి తన ఇంటికి వచ్చిన Allu Arjun అభిమానులకు అభివాదం చేస్తున్న వీడియోను కూడా జత చేశారు. దీంతో అభిమానులు ఈ వీడియోను వైరల్ చేస్తూ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. వైసీపీ అభ్యర్థి అని తెలిసినా బన్నీ మద్దతు పలకడంపై వారు హర్షం వ్యక్తం చేస్తున్నారు. అదే సమయంలో బన్నీ కూడా తన మద్దతుపై క్లారిటీ ఇచ్చారు. Nandyal లో పోటీ చేస్తున్న తన ఫ్రెండ్ శిల్పా రవిచంద్రారెడ్డికి మద్దతు పలకడంపై వస్తున్న విమర్శలపై బన్నీ స్పందించారు. Nandyal నుంచి తిరుగు ప్రయాణమవుతూ మీడియాతో మాట్లాడిన Allu Arjun శిల్పారవికి వ్యక్తిగతంగా స్నేహితుడు కావడంతోనే మద్దతు పలికినట్లు తెలిపాడు. అంతకు మించి ఏ రాజకీయ పార్టీకి కూడా తాను మద్దతు పలకడం లేదంటూ క్లారిటీ ఇచ్చారు. Janasena ఆగ్రహం నేపథ్యంలో బన్నీ వ్యాఖ్యలకు ప్రాధాన్యం ఏర్పడింది.